Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో డివోషనల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఫస్ట్ అయితే మీకు ఆ గణపతిని చూపిస్తున్నాను చూడండి. ఇది మా టెంపుల్ వన్ ఇయర్ అయింది ప్రతిష్ట జరిగి. వార్షికోత్సవ వేడుకలు జరిగాయండి మా కాలనీలో. నేను ఆ కళ్యాణం వీడియో ఇంకా అన్నదానం వీడియో అన్నీ కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను నా ఛానల్లో. అది చాలామంది చూశారు. అలాగే ఇది సాయంత్రం కూడా కొన్ని వేడుకలు జరిగినాయండి టెంపుల్లో, అది కూడా రికార్డ్ చేసి మీకు చూపిస్తున్నాను. సాయంత్రం మా కాలనీలో ఉన్న చిన్నారులతో ఇలా నృత్య ప్రదర్శన ఏర్పాటు చేశారు చూడండి. పిల్లలు భరతనాట్యం ఎంత చక్కగా చేశారో పిల్లలు. ఒకసారి మీరు కూడా చూసి ఆనందిస్తారని పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. ఒకసారి మీరు కూడా చూసేయండి. చూడండి, ఈ ఈ బ్లూ కలర్ శారీలో ఉంది కదా పాప, అటు సైడు నాట్యం చేస్తుంది కదా ఆ పాప, మా ఫ్రెండ్ వాళ్ళ కూతురేనండి. తను చాలా చాలా బాగా చేస్తుంది. ఎన్నో ప్రదర్శనలు కూడా ఇచ్చింది, ఎన్నో అవార్డులు కూడా తీసుకుంది తను. తను చాలా యాక్టివ్గా ఉంటుంది. అంతేకాకుండా ప్రతి డ్యాన్స్ ప్రోగ్రాంలో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది. ఎక్కడ ప్రదర్శన ఉన్నా కానీ తప్పకుండా వెళ్ళి పార్టిసిపేట్ చేస్తుంది తను. చాలా అవార్డ్స్ వచ్చినాయి ఇప్పుడు తనకి. అంతేకాకుండా చూడండి ఎంత బాగా చేస్తుందో. ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ నుండి తను నేర్చుకుంటుందండి. చాలా బాగా చేస్తుంది. ఇక్కడ మా కాలనీలో అయితే పిల్లలందరూ చాలా యాక్టివ్గా నేర్చుకుంటారండి ఈ భరతనాట్యం కూడా. ఈ జనరేషన్లో కూడా ఈ పిల్లలు ఎంత యాక్టివ్గా అంత ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారంటే చాలా గ్రేట్ కదా. ఇప్పుడైతే అంత వెస్ట్రన్ కల్చర్ మీద ఎవరికి ఇంట్రెస్ట్ ఉండట్లేదు అనుకున్నాం, కానీ ఇక్కడ అలా ఏం లేదండి. పిల్లలు చాలా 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 యాక్టివ్గా నేర్చుకుంటున్నారు. అంతేకాకుండా చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు పిల్లలు. చూడండి ఎంత బాగా చేస్తున్నారో, మీకే చూస్తే అంత అర్థమైపోతుంది. వాళ్ళ అమ్మ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఎక్కడ ప్రదర్శనలు జరిగినా కానీ అక్కడికి తీసుకొని వెళ్తుంది ఆ పాపనైతే.
పిల్లలకి ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు పేరెంట్స్ పేరెంట్స్ కూడా బాగా కోఆపరేట్ చేయాలి కదండి. వాళ్ళ మమ్మీ జాబ్ చేస్తున్నా కానీ ఎంత ఎంత బిజీగా ఉన్నా కానీ పిల్లలకైతే ఇలా టైం స్పెండ్ చేసి ఆ పిల్లకి ఎక్కడ ఎక్కడ ప్రదర్శన జరిగినా కానీ తన్ని అక్కడికి తీసుకొని వెళ్తుందండి పిల్లని. మీ ఇంట్లో కూడా ఇలా ఆడపిల్లలు ఉంటే తప్పకుండా మీరు కూడా నేర్పించండి. పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. అంతేకాకుండా చా చాలా చక్కగా గ్రో అవుతారు పిల్లలు. ఇలా పిల్లలకి అన్ని అన్ని యాక్టివిటీస్లో మనం అన్నీ నేర్పించాలి. అన్నీ అన్నిట్లో జాయిన్ చేయాలండి మనం పిల్లల్ని కూడా. చూడండి, ఆ ప్లేట్ మీద కూడా ఎంత చక్కగా చేస్తున్నారు పిల్లలిద్దరూ. ఇలా టెంపుల్లో మాకు ఏ సెలబ్రేషన్ జరిగినా కానీ ఇలా పిల్లలైతే ఇలా నృత్య ప్రదర్శన చేస్తారు. కానీ ఈసారి అయితే మాత్రం చాలామంది పిల్లలు వచ్చారండి. చాలా సెలబ్రేషన్ అయితే జరిగినాయి ఇక్కడ మాకు. పిల్లలు చాలామంది నాట్యం చేశారు. మా పక్క కాలనీలో నుండి కూడా పిల్లలు వచ్చి వాళ్ళు కూడా ఇందులో పాల్గొన్నారు పిల్లలు. మార్నింగ్ కళ్యాణం కూడా బాగా చేశారండి. కళ్యాణం సీతారాములు ఇంకా శివపార్వతుల కళ్యాణం, ఆ ఇద్దరి దేవుళ్ళ కళ్యాణం కూడా ఒకే వేదికపై నిర్వహించారు. తొమ్మిది మంది పంతులతో మాకు వైష్ణవ సాంప్రదాయంలో అయితే కళ్యాణం జరిగిందండి. ఈసారి ఇదే మొదటిసారి ఇలా ఇద్దరు దేవుడు దేవతామూర్తిని కలిపి ఇలా ఒకే వేదికపై కళ్యాణం జరగడం. మాకు ఎప్పుడు జరిగినా కానీ విడివిడిగా చేస్తారు కళ్యాణం. శివపార్వతి కళ్యాణం విడిగా, అలాగే సీతారాముల కళ్యాణం విడిగా చేస్తారు. కానీ ఇదే మొదటిసారి ఇలా ఇద్దరు దేవుళ్ళని కలిపి ఒకే వేదిక పైన కళ్యాణం జరిపించడం అయితే ఇదే మొదటిసారి అండి. అలా సాయం అలా పొద్దున అయితే ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత అన్నదానం జరిగింది. అన్నదానం అయిపోయిన తర్వాత ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే పిల్లలు ఇలా నృత్య ప్రదర్శన చేస్తున్నారు చూడండి.
చూసారా, చిన్న చిన్న పిల్లలు కూడా ఎంత చక్కగా చేస్తున్నారో. వాళ్ళు ఇంకా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారండి పిల్లలు. ఇలా ఆ చిన్న పిల్లల్ని కూడా ఇలా ఎక్కడైనా డ్యాన్స్ ప్రోగ్రామ్ జరిగినప్పుడు వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళకి స్టేజ్ ఫియర్ అనేది ఉండదండి. పిల్లలు మంచిగా చేస్తారు ఎక్కడ చేయాలన్నా కానీ డ్యాన్స్. ఇంకా చాలామంది పిల్లలు అయితే చేశారండి. ఇంకా అన్నీ అయితే రికార్డ్ చేసి అయితే పోస్ట్ చేయలేను కదా, చాలా పెద్ద వీడియో అయిపోతుంది. ప్రస్తుతానికైతే ఒక టూ త్రీ డ్యాన్సెస్ అయితే ఇలా రికార్డ్ చేసి నేను చూపిస్తున్నాను. ఇలా వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసినా కానీ మీకు స్టెప్స్ అవి కనబడవని నేనైతే వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ చేయలేదండి. ఇలా ఎలా అయితే రికార్డ్ చేశానో అలాగే చూపిస్తున్నాను. మాకు ఇక్కడ ఇలా బ్లూ కలర్ డ్రెస్లో చూస్తుంది చూస్తున్నారు కదా ఆ పాప. ఆ పాప మా ఇంట్లో ఉండే పిల్ల అండి. మా ఇంట్లోనే రెంట్కుంటుంది ఈ పిల్ల. ఆ పిల్ల నా చాలా వీడియోస్లో మీరు చూసే ఉంటారు, రీల్స్లో డ్యాన్స్ చాలా బాగా చేస్తుంది. తను కూడా ఒక వన్ ఇయర్ కూడా అవ్వలేదండి, ఇంక ఇప్పుడే నేర్చుకుంటుంది డ్యాన్స్. చూడండి పిల్లలు అయితే ఇలా అందరూ డ్యాన్స్ అయితే అయిపోయిన తర్వాత పిల్లలందరికీ మెమంటోస్ కూడా ప్రజెంట్ చేశారండి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కోసం. ఇంతేనండి వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.